నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. rythubandhu పైన వీళ్ళు ఎన్ని కమిటీలు పెట్టుకున్నా కూడా ఆ యొక్క వ్యవహారం తెలవట్లేదు. ఎందుకంటే ఇటువంటి దొంగలు భూతద్దం పెట్టి భారతదేశం మొత్తం ఎతికినా కూడా ఇసంటి దొంగలు ఆడ దొరకరు. ఎందుకు దొరకరంటే kcr గారు పిన్ టు పిన్ rythubandhu ఎవరికి ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి, ఎన్ని ఎకరాలకి ఇవ్వాలని ఒక చార్ట్ ప్రిపరేషన్ చేసుకుంటా ఒక క్లిక్ నొక్కితే ఒకటో ఎకరం వారికి, రెండో క్లిక్కు 3 ఎకరాలకి, నాలుగో క్లిక్కు, ఒకటో క్లిక్కు, ఏడో క్లిక్కు, నెక్కును కనుక పటా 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 1 2 3 4 5 10 ఎకరాల దాకా ఇట్లా పడుకుంటా ఒక ప్రిపేర్ చేసిన ఒక చార్ట్ లిస్ట్ పెట్టిండు. దానికి తగ్గట్టు మీరు ఫాలో అవ్వచ్చు కదా. దొంగలు ఇక్కడే దొరికిపోయిళ్ళు. నిజమైన దొంగలు, గజ దొంగ, పెద్ద దొంగ, మించిన దొంగ, ఓడిసి పట్టే దొంగ. ఈ దొంగలు యా చూసినా కూడా దొరకరు మిత్రులారా. rythubandhu పైన నానా నాటకాలు ఆడుతూ ఉన్నారు. కానీ అప్పుడు చూసుకుంటే మాత్రము 1,38,000 కోట్లకు పోయింది. గుండెలు బాదుకోవాలా? రైతులకు న్యాయం చేసేటోళ్ళు ఉన్నారా? సంక్రాంతి పండగ వస్తుంది, మరి ఆ పండగలో మంచి ముచ్చట చెప్తారంటే ఆ కమిటీలు వీళ్ళకి తేలట్లేదట. దొంగలు మిత్రులారా, rythubandhu ఎగ్గొట్టే దొంగలు, మీకు అర్థం కావాలి. చూద్దాం ఇక రైతు భరోసాకు ఆన్లైన్ అప్లికేషన్. సిగ్గుండాలి ముచ్చట చెప్పడానికి. మొదలు రైతులు ఏం చేయాలంటే ఆ చెప్పు తీసుకొని ముచ్చటను మూతి మీద పళ్ళను తెరవాలి. పళ్ళను తెరితేనే బుద్ధి వస్తుంది వీళ్ళకి. అట్లా వస్తేనే బుద్ధి వస్తుంది అంటున్నా. అప్లికేషన్లు అట ఎన్నిసార్లు తీసుకుంటారు అప్లికేషన్లు? మొదటిసారి 6 గేనెట్ అభయహస్తం అనుకుంటే ఒక పత్రము, రెండోసారి ఎవరో వచ్చి సర్వేలు, ఇప్పుడు మూడోసారి అప్లికేషన్ ఆన్లైన్ చేసుకోవాలట. ఇక్కడ మీ సేవల మళ్ళీ పడిగాపులు కాసుకుంటా కొట్లాడుకుంటా తిరుగుడు, గిదే వ్యవహారం మీకు మొత్తం. ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ తెచ్చే యోచనలో ప్రభుత్వం. పీకి పీకి కట్టలు కట్టలే వీళ్ళు, పీకి కట్టలు కట్టలు ఆ యాపులట. అంటే యాపుల నుంచి మనం ఎన్ని ఎకరాలు ఉన్నాయని ఆ టైప్ చేస్తే ఆ భూముల సర్వేల కింద విఆర్ఓలకు ఇచ్చి దోచుకుందాం చూస్తానేమో. గా తిరుగునే ఉంది వ్యవహారం. యాపులు తెస్తారట, యాపులు. ఆ యాపులకు పెట్టే పైసలు లేదో, లింకులు వేసే పైసలు లేదో, అప్లికేషన్లకు పెట్టే పైసలు లేదో, సీదా రైతులు ఇబ్బంది పెట్టకుండా ఈ దొంగలు ఇస్తే అయిపోదా? చెడి దొంగలు, పందులు లెక్క దోసుకొని తింటున్న దొంగలు. ఇక చూద్దాం. సాగు భూముల గుర్తింపు కోసం శాటిలైట్ ఫీల్డ్ సర్వే చర్చించిన కేబినెట్ సబ్ కమిటీలు. ఇక సుశీల సాగు భూముల నాటు దగ్గరకు వచ్చి శాటిలైట్ వేసి జిగజగజగ. అసలు kcr గారు ఏం చేశారంటే, ఏవైతే బీడు భూములకు పొలాలు పారని కంచర్ల బీడు భూములు ఏవైతే ఉన్నాయో ఆ బీడు భూముల సైతం rythubandhu వేయడంతో వలసపోతున్న రైతన్న కూడా మూట మూల్య మళ్ళీ చదువుకొని వచ్చి మళ్ళీ వ్యవసాయం చేయడం మొదలుపెట్టాడు ఆ rythubandhu తోటి, ఆ కాళేశ్వరం నీళ్లతోటి. అది నాయకుడి లక్ష్యము. ఈ దొంగ లక్ష్యము ఇట్లా పొడిగించుకుంటూ పొడిగించుకుంటూ ఈ సంవత్సరం కూడా దొబ్బేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సంక్రాంతి తర్వాత పెట్టుబడి సాయం పంపిణీ. సిగ్గుండాలి కొంచెమైనా, ఇజ్జత్ మానం ఉంటే, ఆ యొక్క మంత్రివర్గంలో కూర్చొని ఉంటే, సిగ్గు శరం ఏమైనా ఉంటే సంక్రాంతికి ముందేస్తారు. ఇప్పుడు నాట్ల సీజను, ఇప్పుడే రైతు బంధులు టింగు టింగు అనుకుంటే ఇప్పుడు మోగియాలి. సంక్రాంతి తర్వాత సాగు కబురు సల్లగా చెప్పినట్టు సంక్రాంతి తర్వాత ఏముంది అంటున్నా.
గీయ ముచ్చట ఎప్పటి నుంచి ఇంట్లో మేము దసరాకి ఇత్తనా, దీపావళికి ఇత్తనా, డిసెంబర్కి ఇత్తనా, సంక్రాంతికి వచ్చి వాళ్ళు సంక్రాంతికి పక్కదారి పట్టకుండా పకడ్బందీగా ఏర్పాట్లు. వామ్మో, మీ పకడ్బందీ పక్కదారులు ఎన్ని సంవత్సరాలు అయ్యా? సంవత్సరం దాటిపోతుంది, రైతులకు rythubandhu లేదు. వాళ్ళు సిగ్గు లేకుండా మాట్లాడతారు. గుట్టలు రోడ్లకు కాకుండా సాగు భూములకే అందేలా చర్యలు. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర ప్రజానీకానికి చెడగొట్టింది ఈ యొక్క దరిద్రులే. ఏవైతే గుట్టలు రోడ్లకు కాకుండా సాగు భూములకే అందరని గుట్టలకు రోడ్లని ప్రతిదీ చర్చ. ఏమి నాటకాలు, ఏమి నాటకాలు. kcr అప్పు చేసిండు, గుట్టలకు rythubandhu ఇచ్చిండు, మాకెందుకు ఇవ్వలేదు, 100 ఎకరాలకి ఇచ్చిండు. అయ్యో బూటకమైన నాటకాలు మిత్రులారా, ఇవన్నీ బూటకమైన నాటకాలు. ఆ kcr ఆ rythubandhu ఇవ్వకపోయి ఉంటే ఈరోజు తెలంగాణ రైత అధిగతి అయినా నేను ప్రశ్నిస్తున్నా. అసెంబ్లీలో సభ్యుల నుంచి వచ్చిన సలహాలు పరిగణలోకి. వీళ్ళు అసెంబ్లీ rythubandhu గురించి ఏం చర్చించాలయ్యా? మా సోనియా గాంధీ, మా ఇందిరాగాంధీ, మాది అనుకుంటూ మాట్లాడారు. సీలింగ్ పై సీఎంతో చర్చించిన నిర్ణయం. ఇప్పుడు వీళ్ళు ఏమైనా మాట్లాడినా కూడా అసెంబ్లీ రాగానే ఆ ఇందిరాగాంధీ, ఆ సోనియా గాంధీ ఇవ్వకుంటే మాత్రం 50 ఏళ్ల చరిత్ర ముగిసిపోయేదని చెప్పుకుంటున్నారు. కానీ నేను ఒకటి చెప్తున్నా, revanthreddy, నువ్వు ఏవైతే 60 ఏళ్ల సంవత్సర చరిత్ర మా congres అని చెప్తున్నావో, ఇంకో 60 సంవత్సరాల దాకా నీ యొక్క congres పార్టీ అవుపడకుండా పాతాళంలో తొక్కే ఆ యొక్క అవకాశం రైతుల ద్వారా తెలంగాణ ప్రజానీకం తీసుకునే పరిస్థితి ఉంది. ఈరోజు నువ్వు జాడపత్తి లేకుండా అవుపడుకునే రోజులు నీ చేతితో నువ్వే తీసుకొని వస్తున్నావు. ఇటువంటి దరిద్రుల మిత్రులు మీరు ఒక్కడే అర్థం చేసుకోండి, ఎంత పాపాత్ములంటే ఇవి నా నోటితో చెప్పడం కన్నా ఈసారి సంక్రాంతిలో rythubandhu ఇవ్వకపోవాలా కానీ మీకు మామూలుగా ఉండదు. నేను చెప్తున్నా, నేను నీకు సవాల్ ఇస్తున్నా, నీకు మామూలుగా ఉండదు. revanthreddy కానీ, భట్టి విక్రమార్క కానీ, thummalanageshwarrao కానీ, ఇక మీరు కొబ్బరికాయ మీద కోడి ఎంటుకలు బీకినట్టు అయితే వ్యవహారం. గా తీరుగా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం తిరగబడితే మాత్రం ఇక మీరు ఇంకొకసారి గెలవడానికి కూడా ఆస్కారం ఉండదు.